గత వైసిపి ప్రభుత్వం జలజీవన్ మిషన్ కేంద్ర నిధులను దారి మళ్లించింది అని మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. యలమంచిలి మండలంలోని జలజీవన్ మిషన్ కింద రెండు పాయింట్ ముప్పై ఒక్క కోట్లతో చేపట్టనున్న రక్షిత మంచినీటి పథకం పనులు శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి.
ఈరోజు ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యంగా ఉండాలి, తద్వారా సమాజం ఆరోగ్యంగా ఉండాలి, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ దిశగా ఈ రాష్ట్రం పయనించాలి అనేటువంటి లక్ష్యంతో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి కృషితో పర్టికులర్ గా జలజీవన్ మిషన్, ఎందుకంటే ఈ నిధులన్నీ కూడా గత ఐదు సంవత్సరాల వైఎస్ఆర్సీపీ పాలనలో కేంద్రం ఇచ్చినటువంటి జలజీవన్ మిషన్ కూడా సద్వినియోగం చేసుకోక మరి ఆ నిధులు కూడా మురిగిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. కేంద్రం ఇచ్చేటువంటి జలజీవన్ మిషన్ నిధులకు రాష్ట్ర ప్రభుత్వంగా తన వాటా చెల్లించకపోవడమే కాకుండా కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కూడా దారి మళ్లించినటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం గత ప్రభుత్వం. ఎందుకు దుర్మార్గమైన ప్రభుత్వం అంటున్నానంటే, ఈవేళ ప్రతి వ్యక్తి కూడా ఎంత సంపాదించుకున్నా, ఎన్ని కోట్లు గడించినా కూడా గుక్కెడు మంచినీళ్లు పడకపోతే ఆ ప్రాణం నిలవదు. అటువంటి మంచినీళ్లకి సంబంధించినటువంటి నిధులు కేంద్రం ఇస్తే వాటిని కూడా దారి మళ్లించేస్తే ఇక ప్రజలు ఎట్లా బ్రతకాలో మరి సమాధానం ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్పవలసిన అవసరం ఉంది. అందుకే మళ్లీ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కృషి చేసి జలజీవన్ మిషన్ కు సంబంధించినటువంటి ఆ టైం కూడా మరి అయిపోతే మళ్లీ నరేంద్ర మోడీ గారిని రిక్వెస్ట్ చేసి రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఈ జలజీవన్ మిషన్ సమయం పెంచడం ద్వారా ఈవేళ మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి ఈవేళ మళ్లీ నిధులు తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అటువంటి నిధులలో భాగంగానే ఈ రోజు ఇప్పుడే చూసాం మనం, యలమంచిలి మండలంలో ఇప్పుడే కాజా మరి వెస్ట్ గ్రామానికి సంబంధించి కోటి పది లక్షల రూపాయలు, కాజా ఈస్ట్ గ్రామానికి సంబంధించి అరవై ఆరు లక్షల రూపాయలు, ఊటాడ గ్రామానికి సంబంధించి యాభై ఐదు లక్షల రూపాయలు. ఏమ్మా ఇవన్నీ లక్షలు అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల ముప్పై ఒక్క లక్షల రూపాయలు ఈ మూడు గ్రామాలకి ఈ రోజు మేము శంకుస్థాపన చేశాం జలజీవన్ మిషన్ నిధుల కింద. అంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. కాబట్టి ఇలాంటి కష్టకాలంలో కూడా ఈ జలజీవన్ మిషన్ పెంచి ఈ రోజు ఈ నిధులు తీసుకొచ్చామనంటే ఇది పనిచేసేటువంటి ప్రభుత్వం, గతంలో ఉన్నటువంటిది పనికి రానిటువంటి ప్రభుత్వం. ఈ తేడాను ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి అదేవిధంగా ఈ రోజు ఏదైతే ఇప్పుడే రైతులు కూడా చెప్తూ ఉన్నారు, ఈవేళ కడ వరకు కూడా నీళ్లు వస్తూ ఉన్నాయి.
గతంలో మెరకలకి నీళ్లందక ఈ చాలా ఇబ్బందులు పడ్డాం. ఈవేళ బ్రహ్మాండంగా నీరు వస్తుందని ఈవేళ రైతులు కూడా దండలేసి పుష్పగుచ్చాలు ఇచ్చి అభినందన తెలియజేస్తూ ఉన్నారు. ఈవేళ రైతులు కూడా పదహారు వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు పెట్టింది గత ప్రభుత్వం. ఎంత దుర్మార్గమో చూడండి. ప్రభుత్వం దయాదక్షిణ్యాల మీద అడగట్ల రైతులు తాము కష్టపడి పండించినటువంటి పంట అమ్మితే ఆ ధాన్యం డబ్బులు కూడా గత ప్రభుత్వం ఇవ్వకుండా పదహారు వందల యాభై కోట్ల రూపాయలు బకాయిలు పెడితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రైతులకి ఆ యొక్క బకాయిలు మనం చెల్లించాం. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు మనం చెల్లించాం. ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ఏదైతే ఉందో ఆ బకాయిలు మనం చెల్లించాం. అంటే గత ప్రభుత్వం పని చేయకపోవడం మటు నుంచి ఆ పని చేసినటువంటి కొద్ది మొత్తాలు కూడా బకాయిలు పెట్టడంతో మళ్లీ ఈ ప్రభుత్వం మళ్లీ బకాయిలు చెల్లించేటువంటి ప్రక్రియలో మరి పనిచేస్తున్నటువంటి పరిస్థితి. ధాన్యం మీరందరూ కూడా చూశారు, మన ఖరీఫ్ సీజన్ లో ధాన్యం అమ్మినటువంటి నలభై ఎనిమిది గంటలకే రైతుల ఖాతాల్లో ధాన్యం సొమ్ములేసినటువంటి ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా ఈ సందర్భం గుర్తుపెట్టుకోవాలని చెప్పి, అదేవిధంగా ఇప్పుడు ఏదైతే గత ప్రభుత్వం ఇరిగేషన్ వ్యవస్థను ఏదైతే విధ్వంసం చేశారో మళ్లీ ఈ రోజు దాన్ని ప్రక్షాళన చేస్తూ మళ్లీ ఈవేళ కాలువలు, డ్రైన్లు, రిజర్వాయర్లు ఇవన్నీ కూడా మళ్లీ డీసిల్టింగ్ గాని ఏదైతే తూడు ఇటువంటి వీడు ఏదైతే పెరిగిపోయిందో వాటిని రిమూవ్ చేయడానికి మళ్లీ ఓఎండ్ఎం కింద మళ్లీ పనులు చేయాలని చెప్పేసి మళ్లీ ఈ రోజు ఒక్కొక్కటి కూడా గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం మరి ఏదైతే చేస్తూ ఉన్నామో రైతాంగానికి, మరి తప్పనిసరిగా ఇది ఒక రైతు ప్రభుత్వంగా, ఒక ప్రజా ప్రభుత్వంగా పనిచేసేటువంటి ప్రభుత్వం. దానికి ఉదాహరణే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలని చెప్తూ ఈ కార్యక్రమాలతో పాటుగా ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, పెన్షన్ల పెంపు గాని, ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం గాని, అన్నా క్యాంటీన్ ద్వారా ఐదు రూపాయలకి భోజనం పెట్టడం గాని, పదహారు వేల పోస్టు డిఎస్సి ద్వారా వేసి టీచర్ పోస్టు భర్తీ చేసి యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం గాని, ఇట్లా అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు. అదేవిధంగా రేపు మరి మే నెల నుంచి రైతుకు కూడా ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందించేటువంటి అన్నదాత సుఖీభవ, వచ్చే విద్యా సంవత్సరానికి ముందే మరి తల్లికి వందనం కింద చదువుకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి కూడా మరి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా ఇచ్చేటువంటి విధంగా ఇట్లా ఇన్ని అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా దీవించాలి, ఆశీర్వదించాలని చెప్పి మీ ద్వారా కూడా కోరుకుంటూ, మరి అందులో పర్టికులర్ గా నాకు తెలుసు కాజా వెస్ట్ గ్రామం ఎప్పుడు కూడా మంచినీటి సమస్య ఆ గ్రామం అంతా కూడా ఈ రోజు కోటి పది లక్షలు ఇచ్చి ఆ గ్రామం సమస్య మంచినీటి సమస్య తీరుతూ ఉన్నాం. అదేవిధంగా కాజా ఈస్ట్ అయితే గతంలో మంచి నీరు వచ్చేది, మళ్ళీ గత ఐదు సంవత్సరాల పాలనలో మళ్ళీ ఆ నీళ్లు వదిలేసి మళ్ళీ పాలకొల్లు నీళ్లు తెచ్చుకునేటువంటి పరిస్థితి. ఇంకా ఓటాడవుతే చెప్పవలసిన అవసరంలా, ఇక్కడ మీకు నీళ్లు మరి చిన్న చెరువు నిండనటువంటి స్థితిలో మరి ఏదైతే ఆ యొక్క ఒడ్డిలంక ఛానల్ నుంచి నీరు వచ్చేటువంటి పరిస్థితి లేకపోతే నేనే గత పద్నాలుగు పంతొమ్మిది మన తెలుగుదేశం ప్రభుత్వంలో మీకు పైప్ లైన్ వేయడం ద్వారా డైరెక్ట్ గా మరి కెనాల్ నుంచి చెరువులోకి నీళ్లు తోడుకునేటువంటి సిస్టమ్ నేను ఏర్పాటు చేయడం వల్ల కొద్దిపాటి నీళ్లు కనిపిస్తున్నటువంటి పరిస్థితి. లేకపోతే ఈ కాలం వచ్చేప్పటికి పసర్లు ఎక్కిపోయి చేపలు చనిపోయి ఈ చుట్టూ కూడా దుర్వాసన వచ్చేటువంటి పరిస్థితి. అంటే తాగడానికి కాదు, కనీసం ఇక్కడ నిలబడలేనటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు మళ్ళీ మేము యాభై ఐదు లక్షల రూపాయలు మళ్ళీ నిధులు పెట్టాం. అంచేత ఇంకా ఇప్పుడు ఉన్నటువంటి నీటిని కూడా డబల్ చేసి క్వాలిటీ పెంచి మీ అందరి ఆరోగ్యాన్ని కాపాడేటువంటి బాధ్యత ఈ రోజు మేము తీసుకుంటున్నాం.